Welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం gugudu గ్రామంలో నుంచి పక్కనే ఉన్న విలేజ్ గంగనపల్లి గ్రామంలోకి అయితే వచ్చాము. ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో 103వ gugudu కుళ్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి ఇక 23 రోజుల్లో. ఇక పెద్ద కుళ్లాయి స్వామి వారి రాక కోసం కూడా చాలా మంది భక్తాదులు విచ్చేస్తుంటారు. guguduకు వచ్చిన ప్రతి ఒక్క భక్త బృందము స్వామివారిని దర్శించుకోవడం తర్వాత పెద్ద కుళ్లాయి స్వామి వారిని దర్శించుకోవడానికి బావి వద్దకైతే వస్తుంటారు. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. మొత్తం పెద్ద కుళ్లాయి స్వామి, చిన్న కుళ్లాయి స్వామి వారి ఆశీస్సులతో ఎంతో మంది భయభ్రాంతులు గురి అవుతున్నారు ఈ కరోనా మహమ్మారి గురించి. స్వామి, మీ ఆశీస్సులు, మీ దయతో ఈ కరోనా మహమ్మారిని ఈ భూమి మీద లేకుండా చేయండి. ఎవరి నోట విన్నా ఈ మధ్యలో స్వామి కరోనా కరోనా అని అంటున్నారు. మీ ఆశీస్సులతో, మీ చల్లని దీవెనలతో ఆ కరోనా మహమ్మారి లేకుండా చేయండి. ఈ పీర్ల పండుగకు వచ్చే భక్తాదులంతా వచ్చి వారి ఇంటి గమ్యస్థానాలకు చేరేంత వరకు బాగా వారి ప్రయాణం సాగించాలా. వచ్చిన ప్రతి ఒక్క భక్తుల మీద మీ ఆశీస్సులు, మీ చల్లని దీవెనలు ఉండాలా అని మరీ మరీ కోరుకుంటూ పెద్ద కుళ్లాయి స్వామి వారికి నేను నమస్కరించుకుంటున్నాను.